ఎస్ ట్రేడర్స్, ఒకసారి చూడండి, మనం ఏదైతే అనుకున్నామో అదే పిన్ టు పిన్ జరిగింది. ఇక్కడ రిటెస్ట్ చేసింది మన లెవెల్కి. ఈ లెవెల్ పైన సస్టైన్ అవుతుంది అనుకున్నాం మనము, ఎక్స్పైరీ వరకు సస్టైన్ అవుతుంది అని కూడా మనం చెప్పుకున్నాం. మనం సండే రోజు చెప్పుకున్నాం. మండే అలాగే పైన ఓపెన్ అయింది, 15 మినిట్స్ రేంజ్లో సస్టైన్ అయింది. మళ్ళీ ఈరోజు కూడా ట్యూస్డే 15 మినిట్స్ క్యాండిలే ఒక రెడ్ క్యాండిల్ పడింది, గ్యాప్ అప్ ఓపెన్ అయ్యి మళ్ళీ ఆ రేంజ్ మిడ్ పాయింట్ దాటి కిందికి వెళ్ళలేదు ఇంకా. కానీ రేపు ఒకవేళ మరి మళ్ళీ బ్రేక్ డౌన్ అవుతుందా, గ్యాప్ డౌన్ ఓపెన్ అవుతుందా, గ్యాప్ అప్ ఓపెన్ అవుతుందా ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ చూడండి, ఒకసారి పారలల్ ఛానల్ వేసాను. ఫస్ట్ ఒక హై క్రియేట్ చేసింది మండే, ఆ తర్వాత నిన్న సస్టైన్ అయింది. తర్వాత మళ్ళీ హై క్రియేట్ చేసింది. హై క్రియేట్ చేసిన తర్వాత లో క్రియేట్ చేసింది. ఓకే, అంతే. హై క్రియేట్ చేసిన తర్వాత లో క్రియేట్ చేసింది. కనుక నేను ఫస్ట్ హైకి సెకండ్ హైకి టచ్ చేస్తూ పారలల్ ఛానల్ తీసుకుంటూ మళ్ళీ దాన్ని కింద డౌన్ పాయింట్కి తీసుకున్నాను. అక్కడ నుంచి చూడండి, ఇక్కడ ఎగ్జాక్ట్గా మనకి ఇక్కడ పారలల్ ఛానల్ని సపోర్ట్గా తీసుకుంది. ఇది దాటి ఒకవేళ కిందికి వెళ్తే కానీ కిందికి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది ఇంకా ఈ 3:30 లోపు. లేదు ఇక్కడే సస్టైన్ అయ్యి మళ్ళీ మెల్లగా పైకి వెళ్తుందంటే రేపు కూడా గ్యాప్ అప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఖచ్చితంగా. రేపు ఒకవేళ గ్యాప్ అప్ అయితే మాత్రం 25,250 దగ్గర గ్యాప్ అప్ కావాలి. నిన్న మనం ఏదైతే చెప్పుకున్నామో ఈ పాయింట్స్ చూసారు కదా, ఇవి అట్లే ఉంచాను. వీటిపైన గ్యాప్ అప్ ఓపెన్ అయితే సస్టైన్ అయితే పైకి వెళ్తుందని చెప్పుకున్నాం. కానీ కిందికి వచ్చి సస్టైన్ అయింది. నిన్న మొన్నటి ఓపెనింగ్కి కిందికి వచ్చి సస్టైన్ అయింది. కనుక రేపు మళ్ళీ ఈ రెండింటి పైన గ్యాప్ అప్ ఓపెన్ అయితే ఇక్కడ ఓపెన్ అయితే కనుక మళ్ళీ కిందికి వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఎగ్జాక్ట్గా మనం చెప్పుకునేది అదే విధంగా, కాకపోతే మార్కెట్ మనకి రివర్స్గా గ్యాప్ అప్ ఓపెన్ అయ్యి కిందికి వచ్చేస్తుంది అనమాట. మనం అదే అలాగే ఈ 3 మినిట్స్ క్యాండిల్స్ గురించి కూడా చెప్పుకున్నాం. దీనిపైన ఉంటే పైన సస్టైన్ అయితే పైకి వెళ్తుందని. కానీ ఈరోజు ఏమైందంటే చూడండి, ఆ పాయింట్స్ మధ్యలోనే మొత్తం డే మొత్తం ఉండిపోయింది. అది ఒకసారి మిగతా బ్యాంక్ nifty, ఫిన్ nifty కూడా అలాగే ఉంటాయి ఖచ్చితంగా. ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైరీ కనుక మనం చెప్పుకున్న లెవెల్స్ మా లెవెల్స్ ప్రకారమే అలాగే ఈరోజు కూడా మార్కెట్ తిరుగుతూ ఉంది. ఓకే, అబ్జర్వ్ చేయండి, లైక్ చేసే ప్రయత్నం చేయండి. Okay, thank you.